ముందర చికెన్ ని మంచిగా వాటర్ తోటి ఫ్రెష్గా కడుక్కోవాలి.
మాకు తెలుసులేరా.
వంకతుమ్మ చెట్టు కింద ఉన్నదయమ్మో కన్నె పిల్ల కనకమ్మ సుందరి సత్యమ్మో కన్నె పిల్ల.
ఈ విధంగా కడిగినటువంటి చికెన్ లో తగినంత కారం, ఉప్పు, పెరుగు ప్యాకెట్ కలిపి మనము అల్లం పేస్ట్ కూడా దీంట్లో వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక పది పదహైదు నిమిషాల దాకా దీన్ని పక్కన పెట్టేసేయాలి. ఈ విధంగా అన్ని వేసిన తర్వాత వీటిని మంచిగా మనము అన్ని ముక్కలకు సరి సమానంగా కారము, అల్లం పేస్టు, ఉప్పు అంటినట్టుగా మనం మంచిగా కలిపి పెట్టుకోవాలి వీటిని. చికెన్ కర్రీకి కొత్తిమీర, ఆనియన్, పుదీనా, పచ్చిమిర్చి ఇవన్నీ మనం కర్రీ చేసి పెట్టుకున్నాం. బగారా రైస్ గురించి మనం బియ్యాన్ని కూడా నానబెట్టుకొని ఒక పది పదహైదు నిమిషాల వరకు వాటి పక్కన పెట్టుకోవాలి. అప్పుడు కానీ మనకి రైస్ కరెక్ట్ మనకి రాదు. బగారా రైస్ దానికి ప్రిపరేషన్ జరుగుతుంది. ఈ వాటర్ వచ్చేసి బగారా అన్నానికి నీళ్లు గరం అవుతున్నాయి. బగారా అన్నానికి వచ్చేసి ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్లు. ఈ లెక్కన మనం ఎన్ని బియ్యం వేసుకుంటాం అన్న దాన్ని బట్టి మీరు లెక్క చేసుకుని నీళ్లు పోసుకుని ఆ బగారా రైస్ వండుకోవాలి. బగారా రైస్కు మీకు కనబడుతున్నాయి కదా ఆకు, బిర్యానీ మా ఐటమ్స్ అన్ని, దాంట్లో తగినంత ఉప్పు కూడా వేసుకుంటారు.
మీ టూత్ పేస్ట్ లో ఉప్పు ఉందా?
ఇంత అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇది మసాలాలు, ఈ వాటర్ వచ్చేసి మనకు మసాలా మసాలా తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని మనకి దీంట్లో డిప్ చేయడమే. డిప్ చేసేసామంటే కథం, మనకి కొంతసేపటి వరకు బగారా రైస్ తయారవుతుంది. ఆ లోపు మనం చికెన్ ప్రిపరేషన్కి వెళ్ళిపోదాం.
ఎక్కడికి?
నీళ్లు బాగా మసలే వరకు క్యాప్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకో పొయ్యి మీద చికెన్ ప్రిపరేషన్ చేసుకుందాం. దానికి మొదటగా ఒక కడాయి, గిన్నె, భగవాన్ అయినా సరే ఎట్లైనా పిలుచుకోవచ్చు. దాన్ని పెట్టి దాని దానికి సరిపోయేంత నూనె. చికెన్ కర్రీలకు మనకు కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే సాజీరా, ఆకు, అది నాకు పేరు తెలియదు,
పెద్ద సమస్య వచ్చి పడిందే ఇప్పుడు.
జాపత్రి, చెక్క. వీటిని మనం ఏం లేదు, ఈ మరుగుతున్నటువంటి ఆయిల్లో వేసేయాలి.
మనం ఇప్పుడు పచ్చిమిర్చి కొద్దిగా వేగుతుంది చూసిరా, కలర్ చేంజ్ అవుతుంది. ఆ లోపు మనం ఆనియన్ కూడా దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఈ ఆనియన్ వచ్చేసి దీని యొక్క పచ్చితనం అంటే లైట్ ఒక బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఇటు మనం మంచిగా నూనెలో గోలించుకోవాలి. వాటి యొక్క పచ్చి వాసన అనేది పోవాలి.
నూనెలో ఉల్లిగడ్డ ఫ్రై అయింది. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నా. తర్వాత కొంచెం పుదీనా వేస్తున్నా.
కాన్ కాన్ కాన్. ఇప్పుడు మనకి చికెన్ ఇది గోల అయితే పక్కన పెట్టేసి రైస్ సంగతి చూసుకుందాం. రైస్కి వచ్చేసి నీళ్లు ఉడుకుతున్నాయి, మనకి నీళ్లు మసులుతున్నాయి కనబడుతున్నాయి.
మరుగుతున్నాయి.
ఇప్పుడు ఏం లేదు, ఈ నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని మనకు అందులో డిప్ చేయడమే. మనం ఈ విధంగా నానబెట్టుకున్నటువంటి రైస్ని ఆ బగారా వాటర్లో మొత్తం ఆ ఉడికిన మసిలినటువంటి వాటర్లో మనం మొత్తం అలా అందులో వేసేసుకోవాలి. మనకి ఆనియన్ ఉడికింది, పచ్చిమిరపకాయలు ఉడికినాయి, కొత్తిమీర పుదీనా మంచిగా నానిపోయింది. ఇప్పుడు అల్లం పేస్ట్ దాంట్లో కలుపుకోవాలి మనం. ఇది చికెన్ కర్రీది. మన పక్కన రైస్ ప్రిపేర్ అవుతుంది. ఇది చికెన్ కర్రీకి మనం ప్రిపేర్ చేస్తున్నాం రైస్. మనం అల్లం పేస్ట్ చేసిన తర్వాత పసుపు, తగినంత పసుపు దాంట్లో కలుపుకొని అల్లం యొక్క పచ్చివాసన పోయేదాకా మనము మళ్ళీ మూత పెట్టేసుకొని కలుపుకొని పెట్టేసేయాలి పక్కన. మనకు అల్లం యొక్క పచ్చివాసన పోయి ఇప్పుడు మనం దీంట్లో చికెన్ ఇంతకుముందు కలిపెట్టుకున్నటువంటి ఆ కారం చికెన్ని మనం దీంట్లో వేసుకోవడమే. చికెన్ మంచి కలపాలి ఇక. ఆ అల్లం పేస్ట్ ఉల్లిగడ్డలు అన్నీ కలిసేటట్టు మనం చికెన్ కలిపేసి మనం ఈ విధంగా కలుపుకున్నటువంటి చికెన్ మీద దాని మీద ఏం లేదు, చిన్న ఈ ఈ మాదిరిగా వాటర్ పెట్టేసి దాని మీద క్యాప్ లాగా పెట్టాలి. దీనివల్ల ఏంటంటే వాటర్ కూడా హీట్ అవుతాయి. నెక్స్ట్ టైం మనం ఏంటంటే ఆ హీట్ అయిన వాటర్ మనం ఆ చికెన్ లో కలిపేసుకుంటే బాగుంటుంది. అదే కూల్ వాటర్ పోతే ఏంటంటే చికెన్ అంతా ఖరాబ్ అవుతుంది. అదే వేడి నీళ్ళు దీని ద్వారా వేడి అయిందనుకో బాగా టేస్ట్ బాగుంటుంది.
బగారా రైస్లో గంజి మనం ఎక్స్ట్రా వాటర్ పంపాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం వాటర్ ఆల్రెడీ వాటర్ కొలత తీసుకుని పోసినాం కాబట్టి సరిపోతుంది. మనకి ఇంకా అన్నం ఉడకలేదు. దీన్ని పక్కన పెట్టేసి చికెన్ చూద్దాం రండి. గుమగుమలాడే చికెన్ ప్రిపేర్ అవుతా ఉంది. నాకు వాసన వస్తుంది, మీకు వస్తుందా వాసన?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఈ విధంగా రైస్ తయారైన తర్వాత మనం ఆల్రెడీ కొత్తిమీర వేసి పెట్టినాం ఇంతకుముందు. లాస్ట్ చివరిగా ఈ విధంగా కొత్తిమీర వేసుకోవాలి మీద. బగారా రైస్ పక్కన చికెన్ ప్రిపేర్ అవుతా ఉంది. చికెన్ ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ఆల్రెడీ పైన పెట్టుకున్న వాటర్ ఉంది కదా, దాంట్లో యాడ్ చేయడమే. వాటర్ బాగా నీళ్లు వేడెక్కినాయి, దాంట్లో కలిపేసేసుకోవాలి వీటిని.
వేడైంది, వేడి వాటర్.
ఇప్పుడు ఇవరిదాకా ముక్క మంచిగా నీళ్ళలో మంచిగా ఉడుకుతుంది ఇక మెత్తగా. వాటర్ పోసిన తర్వాత ఏం లేదు, మనం కొద్దిగా కలిపేసుకుని అయితే మూత పెట్టేసుకున్నాం అనుకో, అది మనకి కొద్దిసేపటి వరకు అది చికెన్ మంచిగా మెత్తగా ఉడికిపోతుంది. చికెన్ ఆల్మోస్ట్ ఉడకడానికి దగ్గరికి వచ్చింది. ఇగో ఏం లేదు, ఈ విధంగా ఇక ఉడికిన తర్వాత చివరికి దాని మీద దాంట్లో ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి, కోరియాండర్ పౌడర్ ఈ విధంగా యాడ్ చేసేసుకొని ఒక్కసారి మనం స్పూన్తో కలిపేసుకొని మూత పెట్టేసుకున్నామంటే చివరిగా దాని మీద సేమ్ మన బగారా రైస్ మీద కొత్తిమీర చల్లినట్టుగా దీని మీద కొత్తిమీర చల్లేసుకుంటే మనకు చికెన్ గుమగుమలాడే చికెన్ రెడీ. చికెన్ రెడీ అయిపోయింది. చివరిగా దాని మీద మనం కొత్తిమీర చల్లుకోవడమే ఇక. ఆ విధంగా కొత్తిమీర చల్లుకొని చికెన్ ఆఫ్ చేసేసుకొని ఫైవ్ మినిట్స్లో సర్వ్ చేసుకోవడం ఇక. గుమగుమలాడే bagara rice and chicken curry రండి సిద్ధం.
Chicken curry and bagara rice. Excellent. Excellent. Super. Super and very excellent.
Fan బంద్ చేయండి.
మాకు కూడా ఏడు తరాలు కూర్చొని తినేంత ఆస్తులుండే, కానీ నేనే ఎనిమిదో తరంలో పుట్టిన.
ఆహా, సూపర్, ఎక్సలెంట్. నోట్లో పెట్టుకోగానే అదిరిపోయింది గాయ్స్.
స్నానం చేసి చక్కదనం.
యశ్వంత్ కూడా వచ్చింది వాళ్ళు సాగు పోసినట్టు. మంచిగా నీ కూడా మంచిది మమ్మీ. ఈ వీళ్ళు ఎంత దరిద్రంగా.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
అవును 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 అవును. తెలుసా?
చికెన్ కొంచెం.
చూసారా సార్ డబుల్ యాక్షన్? గాడ్లా చూసుకోవాల్సిన నన్నే గాడు గీడు అని మాట్లాడి.
తినుడు తినుడు తినుడు, తినరా ముచ్చట ఇక.
అందే మన్నే ఆనందం, అరే భూమిని చీల్చుకు పుట్టే పచ్చని పసిరికానందం, మంచుకి ఎండే ఆనందం, వాకుకి వానే ఆనందం, అరే ఎండకి వానకి రంగులు మారే ప్రకృతి ఆనందం, బ్రతుకే నూరేళ్లందం, బ్రతుకే బ్రహ్మానందం. చెలియ వయసుడిగే సొగతంలో అనుబంధం ఆనందమానంద.
చెప్పురా, ఏం డైలాగ్ చెప్తావు?
ఏం డైలాగ్?
నీకు వచ్చింది చెప్పు. అది కాదు, ఇంకా వేరే చెప్పు.
వేరే చెప్పు, వేరే మాట్లాడు.
వేరే మాట్లాడు.
అదే.
ఆ?
వేరే.
అర్థమవుతుందా?